జై భీమ్. మీరు గట్టిగా అనేదాకా నేను మాట మాట్లాడను, పాట పాడను. జై భీమ్! నేను ఎంత గట్టిగా అంటానా, నేను ఒక్కరిని, మీరు ఇంతమంది ఉన్నారు. జై భీమ్! స్పందనకు ప్రతిస్పందన ఇచ్చినటువంటి ముందున్నటువంటి విద్యార్థి మేధావులకి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ప్రొఫెసర్లకి, అతిథులకి జై భీమ్ తెలియజేస్తూ, నా పేరు మాడుగుల వెంకట్ సామ్రాట్. నేను ఓయో భీమ్రామ్ ప్రెసిడెంట్ని. నేను పాట పాడే కంటే ముందు ఒక 2 నిమిషాలు మాట్లాడాలనుకుంటున్నా. ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నా మా దర్శన నన్ను, ప్లీజ్ అన్న. periyar అంటే ఒక స్వేచ్ఛ మిత్రులారా. ప్రపంచంలో ఒక మనిషి ఇంకో మనిషిని మనిషిగా చూడనటువంటి సమాజం, ఆ మనిషి అంత దూరాన ఉంటేనే మేము మైలబడిపోతున్నామని ఒక మనుధర్మ కుట్రలతో, కుతంత్రాలతో యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి శూద్ర జాతికి కనీసం మాట్లాడేటువంటి హక్కు లేనటువంటి సందర్భంలో periyar గారు తమిళనాడు ప్రాంతంగా ఉద్యమం చేయడం జరిగింది. అసలు మనం ఎందుకు చేయాలి, మనం ఎందుకు చేయాలి అని ఒకసారి మనం క్వశ్చన్ వేసుకుంటే, ఇవాళ ఇక్కడ మాట్లాడడానికి గల కారణం, ఈ భారతదేశంలో మనం బతకడానికి గల కారణం, ఈ భారతదేశంలో నాకు హక్కు ఉందిరా, నా హక్కును గుంజుకొని హరించడానికి నీవెవరు అని గర్జించి మనం మాట్లాడడానికి గల కారణం అది ఒక్క రోజుతో వచ్చింది కాదు, ఒక్క నిమిషంతో వచ్చింది కాదు మిత్రులారా. కొన్ని వేల సంవత్సరాలుగా రెండు సిద్ధాంతాలు, ఒకవైపు మనిషిని మనిషిగా చూడద్దు, ఒక మనిషి సంపాదిస్తుంటే వాని రెక్కల కష్టం మీద మనం ఆనందపడుతూ వాడిని ఇంకా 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 హింసించాలనే ధర్మం ఒకవైపు అయితే, మనిషిని మనిషిగా చూడాలి. ఈ ప్రపంచంలో ఏది చూసుకున్నా సృష్టి ధర్మంగా స్వేచ్ఛగా బతికేటువంటి జీవులే, స్వేచ్ఛగా ఏర్పడ్డటువంటి పదార్థాలే. కాబట్టి ఆ స్వేచ్ఛా జీవుల వైపు తథాగత గౌతమ బుద్ధుడు అంతకంటే ముందు వేల సంవత్సరాల కాడికెళ్ళి ఉన్నటువంటి ఆది జాంబవ మహారాజు నుంచి వెళ్ళి మొదలు పెడితే నేటి కాలంలో ఉన్నటువంటి మాయావతి కావచ్చు, అదేవిధంగా మన కళ్ళ ఎదుటే ఉన్నటువంటి ప్రపంచ మేధావి కంచె ఐలయ్య సారు కావచ్చు, పాశం యాదగిరి సారు కావచ్చు, ఇందిరా మేడం గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజం మానవుల కోసం, మానవులను ప్రేమించాలనే కోసం, ప్రేమను పంచుతూ బతకాలనేటువంటి లక్ష్యంతో వచ్చినటువంటి వాళ్ళం కాబట్టి ఇది ఎందుకు చేయాలంటే ఒక్కటే ముచ్చట. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటాడు మిత్రులారా, గత చరిత్ర తెలుసుకోలేనటువంటి వాడు కొత్త చరిత్రను నిర్మించలేడు, ఆ నిర్మాణంలో భాగం కూడా కాలేడు అని చెప్తారు. కాబట్టే మనం చరిత్ర తెలుసుకోవాలి. యూనివర్సిటీలా చాలామంది అనుకుంటారు, అన్న ఒక్క నిమిషం భరత్ అన్న, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా మిత్రులారా, ఇక్కడ దళితులు ఎంతమంది వచ్చిరానా? బీసీలు ఎంతమంది వచ్చిరానా? ఇక్కడ ముదిరాజులు ఎవరన్నా వచ్చిరానా? దళిత రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ బాగానే ఉంది. ఆయన కమ్యూనిటీ ఏంటిది? ముదిరాజ్ కమ్యూనిటీ. బీహార్లో రామ్ విలాస్ పాస్వాన్ అనే మాజీ మంత్రి మరణించడం జరిగింది. వాళ్ళదే కమ్యూనిటీ. ఇక్కడ ఉన్నటువంటి గౌడలది, అక్కడ ఉన్నటువంటి పాస్వాన్. అంటే ఇక్కడ దళితులు అంటే ఎవరు ఈ దేశంలో అంటే, పూలే గారు ఒక మాట చెప్తారు, ఈ దేశ మూలవాసులైనటువంటి బిడ్డలను చంపివేయబడ్డ వాళ్ళు, అణిచివేయబడ్డ వాళ్ళు అని చెప్తారు. మరి ఈ దేశంలో అణిచివేయబడ్డ వాళ్ళు ఎవరు అంటే శూద్రులం అందరం. 1970వ దశకంలో ఈ దేశంలో దళిత సాహిత్యం వచ్చినప్పుడు ఆ దళిత సాహిత్యం మేధావులలో కూడా ఇక్కడ ఉన్నటువంటి మన కంచయ్య సార్ గారు కూడా ఉన్నారు. దాన్ని నిర్వహించిన వాళ్ళు వాళ్ళే. ఇక్కడ ఉన్నటువంటి నేను బీసీ విద్యార్థులకు చెప్పదలుచుకున్నది ఒకటే మిత్రులారా, అంటరానితనం మూలంగా షెడ్యూల్ క్యాస్ట్ అనేది ఏర్పడ్డది. ఇక్కడున్న మాలమాది కూడా అంటరానితనాన్ని అనుభవించలే. ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి దూదేకుల వాళ్ళు అంటరాని వాళ్ళే, పద్మశాలీలు అంటరాని వాళ్ళే, కుమ్మరి కులస్తులు అంటరాని వాళ్ళే, ముదిరాజులు కూడా అంటరాని వాళ్ళే. అంటే ఇక్కడ దళితులు అంటే వాళ్ళు ఎవరు అన్నట్టు అంటే అప్పర్ క్యాస్టులు ముగ్గురు తప్పితే మిగతా మందరం దళిత బిడ్డలమే, ద్రవిడ బిడ్డలమే అని తెలియజేస్తూ periyar గురించి చిన్న పాట పాడతాం. పేదల పెన్నిది తానురా మన పెరియరు స్వామి, పేదల కోసామే ఒరిగెనా మన పెరియరు స్వామి, పేదల పెన్నిది తానురా,
పేదల పెన్నిది తానురా మన పెరియరు స్వామి, పేదల కోసమే ఒరిగెరా మన పెరియరు స్వామి.
పేదల పెన్నిది తానురా మన పెరియరు స్వామి, పేదల కోసామే ఒరిగెనా మన పెరియరు స్వామి.
పేదల పెన్నిది తానురా మన పెరియరు స్వామి, పేదల కోసమే ఒరిగెరా మన పెరియరు స్వామి.
కులములున్నా మతములున్నా కుల కుంపటి సమాజములో, కులములు
కులములున్న మతములున్న కూరుకుంపటి సమాజములో,
పొడిసిండు పొద్దు ఓలెరా మన పెరియరు స్వామి, పొడిసిండు పొద్దు ఓలెరా మన పెరియరు స్వామి, పేదల పెన్నీది తానురా మన పెరియరు స్వామి, పేదల కోసమే ఒరిగెనా మన పెరియరు స్వామి.
వద్దు ఓలెరా.
బ్రాహ్మణాధికారం మనలా బానిసలుగా చేసిన దాన్ని, బ్రాహ్మణాధికారము మనలా బానిసలుగా చేసిన దాన్ని, బ్రాహ్మణుల జంజీరాలను మన పెరియరు స్వామి పట్ట పట్ట తెంచి నాడురా మన పెరియరు స్వామి, పేదల పెన్నీది తానురా మన పెరియరు స్వామి, పేదల కోసమే ఒరిగెరా మన పెరియరు స్వామి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డిబిఎస్ఏ, డిఎంఎస్ఏ, భీమ్రామ్ మిత్ర బృందానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భీమ్! జై భీమ్! Thank you మిత్రులారా.